Praise the Lord, హల్లెలూయా. దేవుని యొక్క నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనతో మాట్లాడుచున్న మాట సామెతల గ్రంథంలో నుంచి 28వ అధ్యాయము 13వ వచనము. అతిక్రమలను దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టేవాడు కనికరము పొందును. ఆమేన్, హల్లెలూయా. చూడండి, అతిక్రమములు మరి పాపములు, దోషములు, శాపములు ఇవన్నీ కూడా మరి దాచిపెట్టుకుంటే మనకు వర్ధిల్లమంటున్నాడు, ఆశీర్వాదం మనకి రాదంటున్నాడు. మరి ఇక్కడ విడిచిపెట్టమంటున్నాడు. ఎక్కడ విడిచిపెట్టాలి? ఎవరి దగ్గర విడిచిపెట్టాలి? ఎవరి దగ్గర ఒప్పుకోవాలి అంటే దేవాది దేవుడు పరిశుద్ధుడైన దేవుని సంఘములోనే, దేవుని సన్నిధానంలోనే ఇవన్నీ కూడా విడిచిపెట్టాలి. ఎప్పుడైతే నువ్వు మోకరిల్లి కన్నీళ్లు కార్చి, దేవా నా పాపంను కడిగే, నా దోషంను కడిగే, నా శాపంను తీసే, నా పాపములు అన్నీ కూడా తీసివేసే నా పరమ తండ్రి, నా భుజాలపైన ఇవన్నీ భారంగా ఉన్నాయి తండ్రి, నా పరమ తండ్రి, నీవు నమ్మదగిన దేవుడు, నీ దగ్గర మొరపెట్టుకుంటున్నానయ్యా అని ఎప్పుడైతే నీవు దేవుని దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటావో నీ శాప పాపములన్నీ కూడా తీసివేసి ఆయన నిన్ను వర్ధిల్ల చేయుటకు సంసిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే నీ పాపాలని, శాపాలని, మరి నీ పాపములన్నీ కూడా నువ్వు మోసుకుంటూ వెళ్తావో నా పరమ తండ్రి, నువ్వు మోసుకుంటూ వెళ్తావో అప్పుడు తండ్రి అవన్నీ కూడా విడిపించుటకు ఆయన సిద్ధంగా ఉంటాడు. కానీ ఆయన ఎంత ఆశీర్వదించిన వద్దామన్నా సరే నువ్వన్నీ కూడా భుజాలపైన మోసుకుంటూ ఉంటావు కాబట్టి ఆశీర్వాదాలు నీకు దరిచేరవు. అందుకే దేవుడు అంటున్నాడు, అతిక్రమలను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టేమంటున్నాడు. ఈరోజు నీ పాపం ఏముందో, నీ శాపం ఏమున్నదో, నీ భారం ఏదున్నదో దేవుని దగ్గర మోకరిల్లు, ఆయన దగ్గర ఒప్పుకో, ఒప్పుకుని విడిచిపెట్టు. దేవాది దేవుడు నమ్మదగిన దేవుడు కనుక నీ పాపాన్ని, శాపాన్ని, మరి నీ బాధనంతా కూడా, నీ భారాన్ని అంతా కూడా తొలగించి ఆశీర్వాదాన్ని వృద్ధిలో చేయుటకు ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. నిజంగా దేవుని యొక్క బిడ్డలారా, ఈ రోజుల్లో ఎందరో ఎందరో దేవుని వాక్యాలు వింటున్నారు, సంఘానికి వెళ్తున్నారు, కానీ పాప శాపాలు దేవుని దగ్గర మరి మొరపెట్టుకోవాలంటే హృదయం రావట్లేదు. దుష్టుడు ఆ హృదయాన్ని రానివ్వట్లేదు, సాతాను. అందుకే ఫస్ట్ దేవుని దగ్గర మొరపెట్టాలి, దేవుని సన్నిధానంలో ఆయనకి మొరపెట్టుకుంటూ ఉండాలి. అప్పుడే ఆయన మనల్ని విడిపించి వృద్ధిలు చేయటకు సంసిద్ధంగా ఉన్నాడు. గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా నా పరమతండ్రి. అయ్యా, మా అతిక్రమలన్నీ కూడా నా పరమతండ్రి ఏమీ కూడా దాచిపెట్టకుండా నీ దగ్గర ఒప్పుకుంటున్నాం, నీ సన్నిధానంలో ఒప్పుకుంటున్నాం నా పరమతండ్రి. వాటన్నిటిని విడిపించండి, విడిపించండి, విడిపించండి నా పరమతండ్రి. దయ్యా అయ్యా, నీకే వందనాలయ్యా. అయ్యా, నీ యందు కనికరం పొందుటకు అయ్యా తండ్రి ఆశగా చూస్తున్నామయ్యా. మా మీద కనికరం చూపించండి, దయ చూపించండి, జాలి చూపించండి. మా పాపాలు శాపాలు అన్నీ కూడా నా పరమ తండ్రి నీ రక్తంలో కడిగివేయమని అడుగుతున్నాను నా పరమ తండ్రి. పరిశుద్ధుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి అయ్యా నా పరమ తండ్రి, ఒక్కసారి దీనుల్ని దరిద్రుల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అదే రీతిగా నా పరమ తండ్రి ఎంతమంది నిజంగా నీకు మొరపెట్టుకుంటున్నారు వారందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. మా దేవ, మా రక్షక నా పరమ తండ్రి యేసయ్య, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, నీ దాసుని దాసులను కూడా జ్ఞాపకం చేసుకోమని, హోలీ స్పిరిట్ మినిస్ట్రీస్ కూడా దీవించి ఆశీర్వదించమని నజరేయుడు సర్వశక్తిమంతుడు దేవుడి నామంలోనే ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.